విదురుడు కురుక్షేత్ర యుద్ధంలో ఎందుకు పాల్గొనలేదో మీకు తెలుసా? ఒకవేళ విదురుడు యుద్ధం చేస్తే నేను నా సుదర్శన చక్రాన్ని పట్టి కురుక్షేత్ర యుద్ధంలో పాల్గొనేవాణ్ణి అని సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ పరమాత్మనే అన్నాడు. అసలు విదురుడు ఎవరో తెలుసా? సాక్షాత్తు ఆ యమధర్మరాజే విదురుడిగా భూమి మీద జన్మించాడు. ధర్మమేదో సత్యమేదో విదురుడికి పూసగుచ్చినట్టు తెలుసు. అంతేకాదు, ద్రౌపది వస్త్రాపహరణంలో మీరు చేసేది తప్పు అని వికర్ణుడితో పాటు విదురుడు కూడా ప్రశ్నించాడు. అందుకే దుర్యోధనుడికి విదురుడు అంటే అంత కోపం. అసలు విదురుడు కురుక్షేత్ర యుద్ధంలో ఎందుకు పాల్గొనలేదో తెలుసా? ఒకరోజు కృష్ణుడు హస్తినాపురానికి వస్తాడు. కృష్ణుడిని తన పక్షాన ఉండమని ఒప్పించడానికి దుర్యోధనుడు కృష్ణుడికి ఇష్టమైన ఆహారాన్ని వడ్డిస్తాడు. కానీ కృష్ణుడు దుర్యోధనుడి ఇంటికి పోకుండా విదురుడి ఇంటికి వెళ్లి ఆతిథ్యం స్వీకరిస్తాడు. అది చూసి కోపం వచ్చిన దుర్యోధనుడు విదురుణ్ణి అవమానిస్తాడు. అదే అవమానంతో విదురుడు తన మంత్రి పదవి వదులుకొని కురుక్షేత్ర యుద్ధం నేను చెయ్యను అని ప్రతిజ్ఞ చేస్తాడు. ఇలా జరగాలి అనే శ్రీకృష్ణుడు దుర్యోధనుడి ఇంటికి పోకుండా విదురుడి ఇంటికి పోతాడు. అంతా ఆ కృష్ణలీల. జై శ్రీకృష్ణ.